శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం రోజు అందరూ నన్ను గోశాల గీతమ్మ అంటారని గట్టిగా చెప్పినటువంటి గీతమ్మని మళ్ళీ ఈరోజు మనం కలవబోతున్నాం. పదండి. మొత్తానికి గీతమ్మ గారి గోశాలకు వచ్చాము. గీతమ్మను కలిసి అన్ని విషయాలు తెలుసుకుందాం. మా గీతమ్మ గారు ఉన్నారా?
అమ్మగారు లోనున్నారు, పిలుస్తా ఉన్నాను.
నమస్తే అమ్మా, బాగున్నారా?
శ్రీమాత్రే నమః. బాగున్నాను నాన్న, మీరు?
అదేనమ్మా, రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం రోజు గోశాల గీతమ్మ అని మాకు చెప్పారు. అందుకే మిమ్మల్ని కలుద్దామని, మీ మంచి మాటలు విందామని వచ్చాము.
సరే.
అందరూ నన్ను గోశాల గీతమ్మ అంటారని చాలా గట్టిగా చెప్పారు. ఈరోజైతే అసలు ఆ గోశాల ఎక్కడుంది, అసలు ఆ గోశాల విశేషాలు అంటూ మీ మాటలో తెలుసుకుందామని వచ్చాము.
మీరు ఇప్పుడు ఇక్కడికి రావాలంటే మీరు ఎవరో ఒకరిని గోశాల అని అడుగు అడుగుంటారు కదా, వాళ్ళు ఏమడుగుంటారు మిమ్మల్ని? అమ్మగారి గోశాల లేకపోతే బయట ఉన్న గోశాల అని అడుగుంటారు, అంతేనా? మరి అందుకే ఊరు ఎవరిని కదిలించినా గోశాల అమ్మగారనే అంటారు.
ఖచ్చితంగా.
ఇంకా ఆవులమ్మనే వాళ్ళు కొంతమంది, ఎంతమందో ఉంటారు. అందరూ నా తల్లులైతే వాళ్ళకి నన్ను తల్లించేశారు మా ఊరు వాళ్ళు.
సరే అమ్మ, అయితే గోశాలను చూద్దాం, ఎక్కడుందో చూపిస్తారా?
సరే పదండి వెళ్దాం.
మన అక్కడ ఉన్నాడు కన్నా.
ఇదే మన గోశాల, ఇవే మన గోవులు. ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారా? అక్కడ సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్న దూడలన్నీ ఉంటాయి. అటువైపు ఇంకా కొన్ని ఆవులు, బుజ్జి దూడలు కూడా ఉంటాయి. మా గోశాలలో ప్రతి ఆవుకి పేరుంటుంది. మా గోశాలలో ప్రతి ఆవుని ఆ పే ఈమె వసుదమ్మ, ఆమె గీతమ్మ, ఆమె చిట్టి తల్లి, ఆ పక్కన గాయత్రి, సుగుణ, చెంచులక్ష్మి, సింధూర, అపరాజిత, త్రిపురమ్మ, బాలమ్మ తల్లి, పద్మముఖి, గంగమ్మ తల్లి, బంగారు తల్లి, తర్వాత వచ్చేసేసి ఆమె అమృత, మమత, సింధు, ఈ మీరెవరండి అమ్మగారు పూజిత, ఈమె వచ్చేసేటప్పటికి మహాలక్ష్మి. అందరూ ప్రతి ఆవుకి ప్రతి దూడకి మా గోశాలలో పేర్లు పెట్టుకుంటాం. ఏంటని అడిగితే కూడా వాళ్ళు కూడా నాకు సమాధానం చెప్తారు. అయితే కొంచెం మా మన గోశాలలో ఒక చిన్న ఇబ్బంది ఏంటంటే male bodies are not allowed. మిమ్మల్ని చూసి కొంచెం బెదురుతాయి, కాసేపు అలవాటైతే ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, మీతో కూడా చాలా హాయిగా కలిసిపోతాయి.
అయితే చూస్తున్నాం ఇప్పుడు గీతమ్మ గారి గోశాల చాలా చక్కగా ప్రతి గోమాతకి చాలా ఇష్టంగా ఒక పేరైతే పెట్టుకున్నారు. ప్రతి గోమాత పేరు చక్కగా చెప్తున్నారు. అయితే ఇంకా ముందుకెళ్ళి ఇంకా వివరాలు తెలుసుకుందాం. మా గీతమ్మ, అసలు ఈ గోశాల పెట్టాలని మీకు ఎప్పుడు అనిపించింది?
మామూలుగా నాకెప్పుడు ఆవులుండేవి. నేను గృహిణిగా ఉన్నప్పుడు కూడా మా ఇంట్లో కనీసం రెండైనా ఆవులుండేవి. ఒంగోలులో అందరూ అంటే హైఫైగా ఉండే లక్షాధికారులు, కోటీశ్వర్లు అందరూ ఉండే మధ్యలో ఎప్పుడూ నేను ఆవులు పెంచుకునేదాన్ని. వాటి దగ్గర పేడకలు తీయటం, శుభ్రం చేయడం, పాలు తీయటం అన్నీ చేస్తూ ఉండేదాన్ని. సహజంగానే ప్రతి భారతీయుడికి ఆవంటే చాలా ఇష్టం, అది మనం చెప్పనవసరం లేదు. ముక్కోటి దేవతా స్వరూపంగా మన అందరం కొలుస్తాం. నేను రీసెంట్గా వాట్సాప్లో ఒక చిన్న ఇది చూశాను. ఒక పాప షాప్కి వెళ్ళి వంద రూపాయలు ఇచ్చి చాక్లెట్ కొనుక్కుంది. చాలా పెద్ద చాక్లెట్ ఇచ్చాడు అతను కూడా. ఆవిడ తీసుకొని ఇటు తిరిగేటప్పటికి ఒక ఆవు ప్లాస్టిక్లో ఉన్న వ్యర్థాలు తింటూ కనిపించింది. ఏ పాప, చిన్న పాపే, నాలుగు సంవత్సరాల పాపే, మళ్ళీ వెనక్కి వెళ్ళి అంకుల్ మీ చాక్లెట్ మీరు తీసుకొని నా డబ్బులు నాకు ఇవ్వండి అనింది. అతను కూడా ఇచ్చాడు. ఈ పాప వెళ్ళి అక్కడ మేత కట్ చేస్తున్నారనమాట. ఆ కట్ చేసే దానిలోంచి రెండు గోతాలకి మేత వేయించుకొని అతనికి వంద రూపాయలు ఇచ్చి రెండు ఆవులకి మేత పెట్టి నేను నిన్ను మేరీ ప్యారీ గోమాత I love you అని చెప్పింది అనమాట. అది మన భారతదేశంలో ఇది it's not నా నార్మల్ వీడియో థింగ్. ప్రతి చిన్న బిడ్డ దగ్గర నుంచి అందరికీ గోవుల పట్ల ప్రత్యేకమైన భావన, భక్తి ఉంది. అది మన భారతదేశంలో ఉన్న సంప్రదాయమే. అయితే ఎప్పుడు పెట్టాను అంటే రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించాను. ఉగాది పండుగ రెండు వేల పద్దెనిమిదిలో మార్చి పద్దెనిమిదో ఏమో ఉగాది వస్తుంది, ఆ రోజు ప్రారంభించాను. అప్పటి నుంచి మొట్టమొదట ఒక ఆవుతో మొదలైంది, తర్వాత వంద ఆవులకి పైన పెరిగాయి. వంద ఆవుల్ని తీసుకొని ఈ స్థలం కొని గోశాల నిర్మాణం చేసుకొని అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అలా పెట్టిన తర్వాత ట్వంటీ ట్వంటీలో అనుకుంటాను, అప్పుడే మన కరోనా కూడా జరుగుతున్న రోజులే అవి. ఈ నేచర్ ఫార్మింగ్ అఫీషియల్స్ ఉంటారు కదా, అధికారులు, అందుట్లో సుభాషిణి అనే ఒక ఆమె, పద్మావతి గారని ఒక ఆమె, వాళ్ళందరూ ఎవరి ద్వారానో తెలిసి వచ్చి, అమ్మ మా రైతులు ఆవుల్ని కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నారు, మీ గురించి విన్నాం, మీరు మాకు కొన్ని ఆవులు ఇస్తారా అని చెప్పి అని అడిగారు. అప్పుడు ఒక నలభై ఆవులు దాకా, కొన్ని దూడలైతేమి కొన్ని ఆవులైతే నలభై దాకా మనం పంపిణీ చేయటం జరిగింది.
అయితే ఇక్కడ మొత్తం ఎన్ని ఆవులు ఉంటాయమ్మా?
ఇప్పుడు నలభై నలభై ఐదు ఆవులు ఉన్నాయి. దూడలైతేమి ఆవులైతే మొత్తం ఒక నలభై ఐదు ఉన్నాయి ప్రస్తుతం.
ఇన్ని మాత్రమే ఇక్కడ ఉండాలని లిమిట్ ఏమైనా ఉందా లేకపోతే ఎలాగా?
అస్సలు లేదు. ఎక్కడైనా మంచి మనసున్న మహానుభావులు నాతో సహకరిస్తూ నాకు కూడా వాళ్ళ సహాయ సహకారాలను అందిస్తే నాలుగు వేల ఐదు వందలు నాలుగు లక్షల యాభై వేలను కూడా పోషించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే నాకు కొంత ఆర్థిక పరిధి ఉంటుంది కదా, ఆ పరిధిలో నేను ఇంతవరకే చేయగలుగుతున్నాను కాబట్టి నేను ఇంతే చేస్తున్నా.
అయితే గీతమ్మ, మరి గోవులకి గడ్డి, దాన, ఆహారం ఎలా సమకూరుస్తున్నారు?
మేత అంతా అది కూడా మా పొలంలోనే ఉంది. ఇప్పుడు అక్కడంతా ఈ ఆవులకు సంబంధించిన పచ్చిగడ్డే. ప్రతి సంవత్సరం ఒక పదిహేను ట్రక్కులు ఎండుగడ్డి కొనుక్కుంటాను. అది కాకుండా ప్రతి నెల డా వీటి మెడిసిన్స్కి కానీ దానాకు కానీ నాకు ఒక యాభై అరవై వేలు ఖర్చు అవుతుంది. ఇంకా ఇక్కడ ఉండే పని చేసే వాళ్ళందరికీ జీతాలు కూడా ఉంటాయి. అన్నీ ఇప్పటి వరకు నిజం చెప్పాలి అంటే ఇప్పటి వరకు నేనే చూస్తూ వచ్చాను. మరి అందుకే మరి నా చెవుకు బంగారం కమ్మ కూడా లేదు, మా గోవుల్ని పోషించుకున్నాను కాబట్టి.
అది కనిపిస్తున్నాయి కదమ్మా, ఈ బంగారం కాదంటారు.
అర్థమైందా? అది బంగారం అని నమ్మకండి మీరు, అంతే. అది చెప్పి ఇక్కడ నాకు వచ్చి గ్రాము కూడా లేదు, అంతా మా తల్లులకే సమర్పించుకుంటూ వచ్చాను.
ఓకే ఓకే, మంచిది.
కానీ ఒక మంచికి ఎప్పుడూ విశ్వం తోడుంటుందని ఇప్పుడే ఈ మధ్యలోనే స్వప్న వైట్ల ఛానల్, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు గోశాల చూడ్డానికి వచ్చి వాళ్ళ ఛానల్ ద్వారా చాలామంది నాకు చాలా బాగా ఆర్థికంగా కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామమే అని చెప్పుకోవాలి. ఇంకా ఎవరైనా సరే అమ్మ మీతో కలిసి మేము కూడా గోవులకి మా వంతుగా మీకు సహాయం చేస్తాము అని అనాలని నేను అందరి నుంచి ఆశిస్తున్నాను.
అయితే ఈ గోవులకి ప్రత్యేకంగా మీరే చూస్తారా, పోనీ ఇంకెవరన్నా కూడా ఆలన పాలన చూస్తుంటారమ్మా?
ఉన్నారు కదా, ఒక నలుగురు ఉంటారు, ఇంకా నలుగురు ఐదుగురు దాకా ఉంటారు. ఒక సూపర్వైజర్ కూడా ఉంటుంది ఇక్కడ. ఆ సూపర్వైజర్ ఏంటంటే నేను ఏదైనా పూజల్లో ఉన్నా, నా పనులు చేసుకుంటున్నా, ఇక్కడ ఏం చేయాలి ఎలా చేయాలి అనేది మొత్తం ఆమె చూస్తారు. ఆమె పేరు చెంచులక్ష్మి, తను ఇక్కడ బాధ్యతగా చూస్తారు అన్నమాట.
కాదమ్మా, ఇప్పుడు ఇన్ని సేవలు ఉండగా ఈ గోసేవను ఎందుకు ఎంచుకున్నారు మీరు?
అసలు సృష్టిలో భా వేదమే గోవు ఎంతో గొప్పది అని చెప్పింది, అర్థమైందా? గోవు ముక్కోటి దేవతా స్వరూపం అని చెప్పింది. అయితే సైన్స్ ఏం చెప్తోంది అంటే పంచ అంటే ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి కదా, పంచభూతాలు. పంచభూతాలను బ్యాలెన్స్ చేసే శక్తి ఒక్క గోమాతకే ఉంది. కనుకనే గోవు దేవతా స్వరూపమైంది. చెట్లు లేకపోతే మనం జీవించగలమా? అలాగే గోవులు లేకపోతే భారతదేశ భూమి అల్లకల్లోలమైపోతుంది. ఎన్నో వికృతమైన పరిణామాలు మనం ఎదుర్కోవలసి ఉంటుంది. అందుకే ఇంకా ఎందరో ప్రయత్నించి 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 గోవుల్ని రక్షించి గోవుల కోసం గోవుల సేవకై తప్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశం రాకముందు సుమారు ముప్పై కోట్ల మంది జనాభా ఉన్నారనుకోండి, దానికి పది రెట్లు ఆవులు ఉండేయట. ఇప్పుడు ఎన్ని కోట్ల జనాభా? వంద కోట్లు దాటిపోయింది. కనీసం రెండు మూడు కోట్లు కూడా లేవు భారతదేశంలో. నేను భారతీయులందరికీ ఇక్కడ నో లాంగ్వేజ్, అసలు మతం లేదు, కులం లేదు, ఏం లేదు. భారతదేశంలో గోవు లేకపోతే మన జీవనమే కష్టమైపోతుంది. గోరక్షణ మన అందరి ధర్మం, మన అందరి కనీస బాధ్యత. అలాగే ప్రధానమంత్రి మీరు ఇలా వచ్చారు కాబట్టి నేను ప్రధానమంత్రి గారికి నా మనసులో మాట చెప్పాలని అనుకుంటున్నాను. మీరు కానీ తెలియజేసుకుంటుంటే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధ మన పవన్ కళ్యాణ్ గారికి కూడా, అలాగే ప్రధానమంత్రి గారికి కూడా మన గోమాతని భారతదేశపు జంతువుగా ప్రకటించి గోవుని పరిపూర్ణంగా రక్షించమని నేను అందరినీ వేడుకుంటాను.
అయితే గీతమ్మ, ఈ గోసేవన ఇంకా వేరే సేవలు ఏమైనా ఉన్నాయా?
గోసేవ అంటే ఇది మాత్రం గోశాల గీతమ్మని. కానీ ఇక్కడికి పాపం ఎవరైనా వృద్ధులు కానీ అంగవైకల్యంతో ఉన్నవారు కానీ వాళ్ళు మేము వండుకోలేమమ్మా అన్న వాళ్ళకి మనం నిత్యం నా శక్తి మీద ఆహారం అందిస్తాను. అలాగే ఏదైనా వాళ్ళకి అనారోగ్యం ఉన్నా ఇక్కడ మాకు టెంపుల్ పూజారి గారే మాకు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్, వాళ్ళ సహాయంతో వాళ్ళందరికీ వైద్య సేవలు కూడా అందిస్తాను. అలాగే మా గోశాల చుట్టూరు ఒక ఇరవై ముప్పై స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా మొత్తం ఒక సరౌండ్గా రోజు వాళ్ళందరికీ కూడా ఉదయాన్నే పెరుగన్నం పెడతాం మనం. ఇవి చేస్తూ ఉంటాను. ఇవి కాక నేను మహావిద్య ఉపాసకురాలిని, అమ్మవారి పూజ చేసుకుంటాను. అదనమాట. నేను
అమ్మవారి పూజ అంటే అది ఎక్కడమ్మా?
గుడి ఇక్కడ ఉందా?
ఉంది మనకి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా వెళ్తే కృష్ణ మందిరం, నా దేవీ పీఠం కూడా ఉంటుంది.
అయితే మాకు చూపించగలరా?
పదండి వెళ్దాం సంతోషంగా. ఇదే మన కృష్ణ మందిరం. ఇది
మన గీతమ్మ వారు చెప్పిన కృష్ణ మందిరం ఇదే. ఇందులో అమ్మవారి పీఠం కూడా ఉందంట, అదేంటో చూద్దాం.
శ్రీకృష్ణ పరమాత్ములు, రాధాదేవి సమేత గోపాలకృష్ణుడు మా స్వామి పేరు. మన ఈ కృష్ణ మందిరం మా గురువు గారితోనే ఆగమశాస్త్రానుసారం ప్రతిష్ఠించబడినది. త్రిరాత్రి చే వ్రతం చేసి తర్వాతనే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాం. విగ్రహం కూడా మేము జైపూర్ నుంచే తెప్పించుకున్నాం.
ఇందులో అమ్మవారి పీఠం ఉందన్నారు, ఏ అమ్మవారమ్మ?
అమ్మవారి పీఠం దుర్గాదేవి. ఇక్కడ ఏంటంటే అమ్మవారి పీఠం నాకు ఇప్పటి నుంచి కాదు, చెప్ నేను రెండు వేల సంవత్సరం ప్రారంభం నుంచే శ్రీ విద్యా ఉపాసకురాలిని కనుక అప్పటి నుంచి నాకు అమ్మవారి విగ్రహ పూజ, అమ్మవారి పీఠం ఉండేది. శ్రీకృష్ణ మందిరంలో కృష్ణుడు మాత్రమే ప్రతిష్ఠించాం. అమ్మవారి పీఠం నాకు మొదటి నుంచి ఉంది. అమ్మవారి పీఠం కూడా చూద్దాం. మన కృష్ణ భగవానుడి మూర్తి, అలాగే అక్కడి నుంచి అటు వెళ్తే అమ్మవారి పీఠం. అక్కడే ప్రతినిత్యం నేను జగన్మాతని పూజించుకుంటాను. నిత్య ఉపాసన జరుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.
సరే గీతమ్మ గారు, శ్రీకృష్ణ భగవానుడు
కృష్ణం వందే జగద్గురు.
అయితే మరి మధ్యలో భరతమాత కూడా ఉన్నారు.
అదేంటి ఆ మాట అంటారు? మనం భారతీయులం. నాకు నేను మహావిద్యా ఉపాసకురాలని నిత్యం అమ్మను అనుష్ఠానిస్తాను. కానీ నేను చేసే అనుష్ఠాన ఫలితం అంతా చేరుకునేది జగన్మాత భరతమాత పాదాలకే. ఎందుకంటే మన భారతదేశమే నాకు అత్యంత పవిత్రమైన దేవాలయము. భరతమాత ఈ జగత్తుకంతటికీ శక్తినిచ్చే జగన్మాత. అలా నేను అమ్మని నిరతం పూజిస్తాను. నా మొదటి గృహంలో జరిగే మొదటి పూజ కూడా అమ్మవారికే జరుగుతుంది. భరతమాతకి పూజ దీపం పెట్టి అమ్మని పూజించి నమస్కరించుకున్నాకనే నేను మిగతా పూజలన్నిటికీ చేస్తాను. ఇంకో విశేషం ఉంది ఇక్కడ, పంచముఖ ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. మరి వారిని కూడా మీకు చూపించాలి. మరి ఇంత దూరం వచ్చారు కదా, వారిని కూడా చూపించాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూద్దామమ్మా.
అమ్మ ఆ తల్లి అంత బాగుంటేనే మనందరం సుభిక్షంగా ఉంటాం.
ఇదేనమ్మా పంచ
వీరే పంచముఖ ఆంజనేయ స్వామి. ఇప్పుడు మనం రాధాకృష్ణుల విగ్రహం చూసాం కదా, దానితో పాటు స్వామివారి విగ్రహం కూడా జైపూర్ నుంచే తెప్పించుకున్నాం. అప్పుడు ప్రతిష్ట జరిగి కూడా ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుంది స్వామివారి ప్రతిష్ట జరిగి కూడా. అయితే మొట్టమొదటి పూజ భరతమాతకి చేస్తాను అని చెప్పాను.
అక్కడ అవ్వగానే ముందు ఇంట్లో నుంచి వీరి దగ్గరికే వస్తాను. ఎందుకంటే దినగండం నూరేళ్ళ ఆయుష్ అంటారు జీవితం. అలాంటిది ఈ గోశాలలో ఇలాంటి వాతావరణంలో నేను ఒంటరిగా ఉంటాను రాత్రివేళ. అలాంటి అప్పుడు ఈయనే ఈ క్షేత్రాధిపతి, ఈయనే ఈ క్షేత్రానికి పాలకుడు, నా పరిపూర్ణ రక్షకుడు కూడా. నన్ను రక్షించినందుకు కృతజ్ఞతగా మొదటి దీపం వీరికి పెట్టి వీరి దగ్గర మొదటి పూజ చేసుకున్నాకే కృష్ణ మందిరానికి వెళ్తాను. కృష్ణ మందిరం అంతా మీరు ఇప్పుడు చూశారు కదా. కృష్ణ మందిరం కాకుండా నాకు ధ్యాన మందిరం కూడా ఉంటుంది, దానికి ఎవరికి అనుమతి ఉండదన్నమాట. అది నిత్యం జరిగే నా పూజలు ఇలా జరుగుతూ ఉంటాయి.
అయితే గీతమ్మ, ఈ పూజలన్నీ మీరే చేస్తారా, ఎవరన్నా పండితులు లేదా పూజారులు వచ్చి చేస్తారా?
లేదు లేదు, నేను మహావిద్య ఉపాసకురాలిని కనుక నాకు మా గురుదేవులు పూజారిగా అధికారం కూడా ఇచ్చి నిత్య పూజలు స్వామివారికి, కృష్ణ కృష్ణ భగవానుడికి, అమ్మవారికి అందరికీ నేనే చేసుకుంటాను. నిత్యం పూజలన్నీ అందరికీ నేనే చేస్తాను ఇక్కడ.
కానీ సీత అమ్మ గీతమ్మ, ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది. ఏం చెట్టు అమ్మ? నా అంటే బట్ నేను ఎప్పుడు చూడలేదు, నాకు అది కొత్తగా అనిపిస్తుంది.
దాన్ని సింధూరం చెట్టు అంటారు. ఆ చెట్టున కాయలు ఎండిపోయి ఉన్నాయి. అదే కానీ పండ్లుగా ఉన్నప్పుడు చెప్తా, పండ్లుగా ఉన్నప్పుడు ఇలాంటి రసం వస్తుంది, వినండి, ఇలాంటి జ్యూస్ వస్తుంది. అది స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆ చెట్టు దగ్గరగా చూద్దాం పదండి.
ఓకే ఓకే అమ్మ, పదండి.
ఇదే నాన్న స్వామివారికి అత్యంత ప్రీతిమై ప్రీతికరమైన సింధూరాన్ని ఇచ్చే చెట్టు ఇదే.
ఈ సింధూరం చెట్టు అయితే మొత్తానికి ఇంతవరకు అయితే నేను చూడలేదు. అసలు దాని విశిష్టత ఏంటో అమ్మవారు వివరిస్తారు, మన గీతమ్మనే అడుగుదాం.
ఈ సింధూరం కాయలు ఇప్పుడు ఎండిపోయి ఉన్నాయి. ఇవైతే పండ్లుగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ చాలా అంటే అచ్చం సింధూరం లాగా తిరిగి వస్తుంది. అవి చూడండి, మనకి గింజలు కూడా వస్తున్నాయి. వీటిని పచ్చిగా ఉన్నప్పుడు, పండ్లుగా ఉన్నప్పుడు నొక్కితే రసం బయటకు వస్తుంది. దాన్ని స్వామివారికి అభిషేకిస్తాం. అలాగే మనకి ఎన్నో యంత్రాల మీద, అంటే వాస్తు కోసం మత్స్య యంత్రం అని, నవగ్రహ యంత్రం అని, గణపతి యంత్రం అని ఉంటాయి కదా, ఆ యంత్రాలని ఈ సింధూరం రసముతోని, కాయల నుంచి తీసిన రసంతోని అభిషేకం చేసి ఇంట్లో పెట్టుకుంటే సకల శుభప్రదమని కూడా మా గురువులు చెప్తూ ఉంటారు. కనుక ఈ చెట్టు నా అదృష్టం. ఇక్కడ ఇలా ఇంకా అందరూ అంటారు, అమ్మగారు మీ చెట్టు ఏంటి ఎప్పుడే ఇంత పెరిగిపోయిందని కూడా అడుగుతుంటారు. అందరం కలిసి వేసినా వాళ్ళకి ఇంకా కాయలు రాలేదట. మనకి సంవత్సరం అయిపోయింది కాయలు వచ్చి కూడా. ఇది మళ్ళీ రెండో సీజను.
ఇదేం చెట్టు అమ్మా?
ఇది వాక్కాయ చెట్టు అంటారు. విటమిన్ సిలో రిచెస్ట్ విటమిన్ సి అన్నమాట. ఈ కాయలు చాలా చాలా బాగుంటాయి. అంటే చెర్రీస్ చూసుంటారు మీరందరూ, అచ్చం చూడండి చెర్రీస్ లాగే ఉంటాయి. ఒకటి తిని ఎలా ఉందో చెప్పండి మీరు.
పులుపుగా ఉందమ్మా బాగా.
చాలా పుల్లగా ఉంటుంది. ఈ చెట్టును కాయలున్నన్ని రోజులు ఇక్కడ నిమ్మకాయ, మామిడికాయ, చింతపండు అవసరం లేదు. పులిహోర దగ్గర నుంచి సాంబారు దాకా అన్నీ ఈ కాయలతోనే చేసుకోవచ్చు. Very very healthy. అందరూ మీ ఇళ్లల్లో తలా ఒక చెట్టు పెంచుకోండి, చాలా హెల్దీగా ఉంటారు.
ఓకే, ధన్యవాదాలమ్మా.
మంచి మాటలతో పాటు ఆరోగ్య సూత్రాలు, ఫలాలు కూడా చాలా చక్కగా వివరించారు. మన గీతమ్మకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సెవెన్ హెచ్ టీవీ నుంచి మరొకసారి ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః. మీ సెవెన్ సెవెన్ హెచ్ టీవీకి నేను కూడా మెనీ మెనీ thanks చెప్తాను. నా స్వామి నా మన గోశాల ఇన్ని విషయాలు పది మందికి తెలిసేలా చేశారు కనుక జగన్మాత పరిపూర్ణ అనుగ్రహంతో మీరందరూ బాగుండాలి నాన్న. శ్రీమాత్రే నమః.